మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. దేవుడు ఈ దినమంతా మీకు తోడై ఉండి మిమ్మల్ని ఆశీర్వదించి కాపాడునుగాక. పరిశుద్ధ గ్రంథములో నుండి యిర్మీయా ప్రవచన గ్రంథం 31వ అధ్యాయం 24వ వాక్యాన్ని నేను చదువుతూ ఉన్నాను. మీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెరిచి మీరు చూడండి. అలసి ఉన్న వారి ఆశను తృప్తిపరచుదును, కృషించిన వారిని అందరినీ నింపుదును. ఈ మాట తన ప్రజలైన వారితో గొర్రెపిల్ల రక్తముతో విమోచించబడి వాగ్దానము చేయబడిన దేశములో చేర్చబడిన ప్రజలతో ఒక శ్రేష్టమైన మాట చెప్తున్నారండి. వారి పరిస్థితులు మారిపోయాయి. వాగ్దానము చేయబడిన దేశంలోనికి వచ్చారు. వాగ్దానము చేయబడిన దేశములో నుండి శత్రువుల దేశానికి వెళ్ళిపోయారు. ఆనందకరంగా, సంతోషకరంగా, సమాధానకరంగా ఉండిన ప్రజలు ఇప్పుడు ఆనందం కరువైపోయిందండి. ఒకప్పుడు అలసిపోని ప్రజలు, ఒకప్పుడు సొమ్మసిల్లిపోని ప్రజలు, ఒకప్పుడు కుప్పగా కోల్చబడని ప్రజలు, వారిని ఎప్పుడు పలకరించినా, వారిని ఎప్పుడు పరామర్శించినా వారి బ్రతుకులో ఆనందం తప్ప, వారి జీవితంలో ఆశీర్వాదం తప్ప ఆటంకము కలిగినట్లుగా కానీ అవంతరాలు ఎదురుపడినట్లుగా కానీ మనకు కనపడవు. ఎందుకంటే దేవుడు వారితో మాట ఇచ్చారు, నేను మిమ్మల్ని ఈ దేశంలోనికి తీసుకొని వచ్చి నేను మిమ్మల్ని నాటాను గనుక మీకు ఎలాంటి అవంతరాలు ఆటంకాలు కలగకుండా ఈ దేశంలో శత్రువు లేకుండా చేస్తాను అని చెప్పినట్లుగా దేవుడు వారికి కావలసిన ప్రతి ఈవులు వారి ముంగిట ఏది నిలబడకుండా చేశాడండి. రోజులు బాగానే సాగిపోతూ ఉన్నాయి, దినాలు బాగానే దొర్లిపోతూ ఉన్నాయి. కొన్ని రోజుల తర్వాత ఈ ప్రజలు దేవునికి వ్యతిరేకులై, దేవుని ఆజ్ఞకు తిరస్కరించి, దేవుని ఆజ్ఞకు కట్టుబడక వారికి నచ్చినట్లు వారికి మెచ్చినట్లు నడిపించబడుతూ ఉంటే దేవుడు కూడా వారితో చెప్పారు, ఏ రోజైతే ఆజ్ఞ మీరుతారో, ఏ రోజైతే ఆజ్ఞను తిరస్కరిస్తారో నిశ్చయముగా శత్రువుల చేతికి మీరు అప్పగించబడుతారని. అన్నట్లుగానే శత్రువుల చేతికి అప్పగించబడ్డారండి. శత్రువుల చేతిలో చిక్కుబడిపోయారు. ఒక బాధాకరమైన సంగతి ఏంటంటే, క్షేమకరమైన చోటును విడిచిపెట్టి బాధాకరమైన చోటు అడుగుపెట్టారు. సంతోషకరమైన చోటును విడిచిపెట్టి దుఃఖముతో కూడిన చోటులో అడుగుపెట్టారు. ఆరోగ్యకరంగా ఉన్న చోటును విడిచిపెట్టి అనారోగ్యకరమైన చోట్లోనికి వెళ్ళిపోయారండి. అంటే పరిస్థితులన్నీ విభిన్నంగా మారిపోయాయి. ఓ మాట చెప్పాలి అంటే వీరందరూ నలపబడుతున్నారండి.
అలసిపోతున్నారు, సొక్కిపోతున్నారు, సొమ్మసిల్లిపోతున్నారు. ఎంత ప్రయాసపడినా అలసట మాత్రమే కలుగుతుంది కానీ అలసిపోతున్నారు కానీ వారి జీవితంలో ఒక దీవెన కలగట్లేదండి. వారి బ్రతుకులో ఒక ఆశీర్వాదానికి నాంది పలకలేకపోతున్నారు. ఈ ప్రజలను చూచి దేవాతి దేవుడు శ్రేష్టమైన మాట మాట్లాడుతూ ఉన్నారు. నా పేరు పెట్టబడిన నా ప్రజలారా, గొర్రెపిల్ల రక్తముతో విమోచించబడిన నా జనులారా, వాగ్దాన దేశములో నాటిన నా సర్వ సమాజమా, ఒకవేళ ఆ స్థలమును విడిచి అన్యుల దేశములోనికి వచ్చి అలసిపోతున్నారా? ఈ బానిసత్వ బ్రతుకులో కృంగిపోతున్నారా? ఎంత కష్టపడినా ఎంత ప్రయాసపడినా మీ జీవితంలో అలసట కలుగుతుందా? నేను మీతో ఓ శ్రేష్టమైన మాట చెప్తున్నాను అని ఆ ప్రజలతో ఒక వాగ్దానంతో కూడిన మాట చెప్తున్నారండి. వారి పరిస్థితుల ప్రభావాలు ఏ విధంగా మలచబడిపోయాయి అంటే వారికి ప్రతికూలముగా, అనుకూలంగా కాదండి. వారి జీవితం మొత్తం ప్రతికూలంగా మారిపోయాయి. ఆ ప్రజలతో దేవాతి దేవుడు చెప్తున్నాడు, వారిని సృష్టించిన సృష్టికర్త చెప్తున్నారు, భయపడకండి. ఎక్కడ మీరు అలసిపోయారో, ఎక్కడ మీరు కృషించిపోయారో, ఎక్కడ సొమ్మసిల్లిపోయారో అదే చోట మీరు తృప్తిపరచబడినట్లు, అలసిన మీ ప్రాణమునకు మీరు తృప్తి పొందునట్లు. ఒకవేళ ఆశపడుతున్నారా, మేము అనుకున్న ఆశ నెరవేర్చుకోవాలని, ఆశ ఆశగానే మిగిలిపోయింది. ఆశపడుతున్న నీ జీవితమునకు అలసిపోయే అనుభవం ఎదురవుతుంది. పరిస్థితుల ప్రభావాలు విభిన్నంగా మలచబడిపోయినందువలన నీ ఆశ ఆశగా నిలబడిపోయింది. నీ ఆశకు బదులు అలసిపోతున్నావు, సాధించలేకపోతున్నావు. కానీ ప్రభు చెప్పకనే చెప్తున్నాడు వారితో, అలసిపోయారా, కృంగిపోయారా, కృషించిపోయారా, మీరు భయపడవలసిన అక్కర్లేదు. నిశ్చయముగా అలసిపోయిన మిమ్ములను నేను తృప్తిపరచబోతూ ఉన్నాను, తృప్తికరంగా మీరు బ్రతకబోతూ ఉన్నారు అని వారితో చెప్పినట్లుగండి. ఇదిగో ఈ ఉదయకాల సమయంలో నా ప్రభు మీతో చెబుతున్నారు, ఒకవేళ గడిచిన దినాలు ఏ విషయంలో అలసిపోయావో, ఏ విషయంలో సొమ్మసిల్లిపోయావో, ఏ విషయంలో నువ్వు సతికిలబడిపోయావో, ఏది జరగక, ఏది అనుకున్న కార్యం నెరవేర్చబడక నీవు అలసిపోయావేమో నాకు తెలియదండి. నీవు చేస్తున్న ఆలోచన నెరవేర్చబడక, నీవు చేస్తున్న యోచన స్థిరపరచబడక, నీ హృదయములో వస్తున్న ఆలోచన జరగకపోయినందువలన అలసిపోయావేమో. అందుకే యెషయా గ్రంథం కూడా ఒక శ్రేష్టమైన మాట రాయబడిందండి. నీ విస్తారమైన యోచనల చేత నీవు అలసిపోయావు.
యెషయా గ్రంథం చక్కగా రాయబడింది, నీ విస్తారమైన యోచనలు అంటే నీవు విస్తారంగా ఆలోచనలు ఆలోచించి ఏమైపోయావు? అది జరగక, అది నెరవేర్చబడక, నీవు అనుకున్న గమ్యంలోకి నువ్వు చేరలేకపోయినందువలన నీకేం కలిగిందంటే అలసిపోయావు. ఇక ఏం జరుగుతుందిలే, ఇక నేమి నెరవేర్చబడుతుందిలే అని ఒకవేళ గొప్పగా కోల్చబడిపోయావా మీనాటి వరకు. ఓ సేవకుడిగా చెప్తున్నాను, గడిచిన దినాలు ఏది ఆలోచించి ఏది నీవు యోచన చేసి అది జరగక ఒకవేళ నీ కుటుంబం అంతా అలసిపోయిందేమో, సొమ్మసిల్లిపోయిందేమో, ఇక జరగదు అని నీరుసిల్లిపోతున్నావేమో, నా దేవుడు నీతోనే చెబుతూ ఉన్నారు, గడిచిన దినాలు యోచించి అలసిపోయిన ప్రజలారా, గడిచిన దినాలు యోచించి సొమ్మసిల్లిపోయిన ప్రజలారా, ఒకవేళ నీ కుటుంబ విషయములో ఆలోచించి అలసిపోయావా? నీ పిల్లల జీవితంలో ఆలోచించి అలసిపోయావా? నీ భార్య నీ భర్త జీవితంలో ఆలోచించి అలసిపోయావా? నీ చేతి పని విషయంలో ఆలోచించి అలసిపోయావా? ఉద్యోగ విషయంలో, వ్యాపార విషయంలో, కుటుంబంలో కలుగుతున్న పరిస్థితులన్నింటిని బట్టి యోచించి ఆలోచించి అలసిపోయి అట్లాగే కుప్పగా కోల్చబడ్డావా? నీకే నా దేవుడు శుభవార్త చెబుతున్నాడు. నీకే ఒక ధైర్యంతో కూడిన వాగ్దానం నా ప్రభు నీతో చెబుతున్నారు. గడిచిన దినాలు ఎక్కడ అలసిపోయారో, ఏ విషయము జరగక, ఏ విషయం నెరవేర్చబడక కృషించిపోతూ వచ్చారో, ఏ విషయాలు నెరవేర్చబడక అలాగే సతికిలబడిపోతూ వచ్చారో నాకు తెలియదండి. ఈ ఉదయకాల సమయంలో ప్రభు నీతో ప్రవచనాత్మకంగా చెబుతూ ఉన్నారు, ఈ దినమున నా దేవుడు నీ ఎడల ఒక నవనూతనమైన కార్యము జరిగించబోతూ ఉన్నారు. గడిచిన దినాలు అలసిపోయినట్లుగా ఇక మీదట అలసిపోకుండానట్లు నా దేవుడు నీ ఆలోచన సఫలము చేయబోతూ ఉన్నాడు. నీ ఆలోచన నెరవేర్చబోతూ ఉన్నారు. ఇప్పటి వరకు ఆలోచించి కృంగిపోయిన సమాజమా, కలతలు చెందకు, కలవరపడగాకు. నా దేవుడు అలసిపోయిన నీ కుటుంబానికి, అలసిపోయిన నీ వ్యక్తిగత జీవితమునకు, నీ కుటుంబ పరిస్థితులను బట్టి అలసిపోయావా? భయపడవలసిన అక్కర్లేదు. మీ కుటుంబాలన్నింటిని అదే తృప్తి పరచబోతూ ఉన్నారు. మీ ఆశను నెరవేర్చబోతూ ఉన్నారు. నీ ఆలోచన సఫలపరచబడినట్లుగాను దేవుడు అద్భుతమైన కార్యములు జరిగించి ఇక మీదట రాబోతున్న దినాలలో నీవు అలసిపోకుండా, సొమ్మసిల్లిపోకుండా, సొక్కిపోకుండా నా దేవుడు నీ ఆలోచనలన్నిటిని నెరవేర్చబోతూ ఉన్నాడు. నీవు అలసిపోకుండా నా దేవుడు మీ కుటుంబాలన్నింటినీ తృప్తిపరచునుగాక. నా దేవుడు తృప్తిపరచి మిమ్మల్ని సాగనంపునుగాక.
అందుకే దేవుడు ప్రజలతో ఒక వాగ్దానపూరితమైన మాట చెప్తున్నారు, అలసిన వారిని నేను తృప్తి పరుస్తాను. ఏ విషయంలో అలసిపోయావు? అలసిపోయిన వారి ఆశను తృప్తి పరుస్తాను అంటున్నాడు కదా. మరి అలసిపోయిన వారికి ఏం కలగ చేస్తాడు? యెషయా ప్రవచన గ్రంథం 28వ అధ్యాయం 11వ వాక్యాన్ని చదువుతూ ఉన్నానండి. నిజమే, అలసిన వానికి నెమ్మది కలుగచేయుడి. ఏం చేస్తాడు ఆయన అంటే లేఖనం అంటుందండి, ఇప్పటి వరకు నీ ఆలోచన ఏంటి అంటే, నీవు నీ కుటుంబము, నీవు నీకు కలిగినది, నీవు నీకు కలిగిన సమస్తం ఏ విధంగా ఉండాలి అనుకున్నారంటే నెమ్మదితో సాగి వెళుదాం అని అనుకొని ఆశపడ్డారు. కానీ ఆశ జరిగిందా? ఆ నెమ్మదిని నువ్వు చూచావా? ఆ నెమ్మదితో నీ కుటుంబం సాగిపోతుందా అంటే నెమ్మది లేకుండా బ్రతుకుతున్నావు. నీ ఆశ ఆవిరైపోతుంది. నీ ఆశ ఎంత ఏంటి? నేను నా కుటుంబం నెమ్మదికరంగా బ్రతుకుతే చాలు అనుకున్నావు. మరి ఏమైపోయింది? అలసిపోయావు. ఏది? నెమ్మదిని పొందుకోవాలని, నెమ్మది కావాలని అలసిపోతున్నావు. కానీ ఆశ నెరవేర్చబడలేకపోతుంది. కోరిక నెరవేర్చబడక, కోరిక జరగకపోగా ఏం కలుగుతుందంటే నెమ్మదికరంగా జీవించవలసిన కుటుంబాలకు ఇప్పుడు నెమ్మది కరువు అయిపోయిందండి. ఏం కలిగింది? ఆ కుటుంబంలో అసమాధానం, నెమ్మది లేని బ్రతుకు, ఒకరి మధ్య ఒకరికి ప్రశాంతత లేదు, ఒకరి మధ్య ఒకరికి సమాధానం లేదు, ఒకరి మధ్య ఒకరికి ఐక్యత లేదు, ఒకరి మధ్య ఒకరికి నెమ్మది లేక కుటుంబాలు సాగి వెళుతున్నాయండి. అలాంటి కుటుంబాలు కోకొల్లలుగా ఉన్నాయి. బహుశా ఈ మాటలు వింటున్న నీ కుటుంబంలో కూడా ఈ పరిస్థితులు చోటు చేసుకున్నాయేమో, నాకు తెలియదండి. నెమ్మది లేకుండా బ్రతుకుతున్నావేమో, కుటుంబం అంతా నెమ్మది లేకుండా జీవిస్తున్న రోజులలో నీవు నిలిచిపోయావు. ఎందుకని? కుటుంబంలో నెమ్మది లేదు. అందుకే కీర్తనకారుడు అంటాడండి, దావీదు అంటారు, అయ్యా నాకు కలిగిన బాధల వలన, నాకు కలిగిన విచారము వలన, నాకు కలిగిన కన్నీళ్ళ వలన, నేను ఎదుర్కొంటూ ఉన్న ఈ శ్రమల వలన నాకు ఏం కలుగుతుందంటే ఇక నెమ్మది లేకుండా పోయింది. నేను ఆ నెమ్మదిని చూడాలనుకుంటున్నాను, కానీ నా హృదయంలో ఇవన్నీ చోటు చేసుకొని నేను మూలుగుతూ అలసిపోతున్నాను. దావీదు అంటాడండి, ఒక ప్రక్క శ్రమలు ఎదుర్కొంటున్నాను, ఒక ప్రక్క అవమానాలు ఎదుర్కొంటున్నాను, ఒక ప్రక్క హృదయములో విచారం కలుగుతుంది, ఒక పక్క బాధలు నన్ను అలుముకున్నవి, ఇవన్నీ నా హృదయములో అడుగు పెట్టినందువలన ఇప్పుడు నేను మూలుగుతున్నాను.
మనోవేదనతో కుమిలిపోతున్నాను. ఎవరికి చెప్పుకోవాలో, ఎవరికి చెప్పుకుంటే బాధలు తీరుతాయో, ఎవరికి చెప్పుకుంటే హృదయంలో వేదన తగ్గుతుందో అర్థం కాక అవన్నీ నా హృదయంలో పెట్టుకొని నేను కుప్పగా కోల్చబడిపోయి అలసిపోతున్నానయ్యా. ఈ చోట నుంచి నేను తప్పించబడలేకపోతున్నాను. నా జీవితంలో నెమ్మది కరువైపోయింది. నేను నెమ్మదికరంగా ఉండాలనుకున్నాను. బాధలు లేకుండా, కష్టాలు లేకుండా, కన్నీళ్ళు లేకుండా, ఇరుకులు ఇబ్బందులు లేకుండా నేను నెమ్మదికరంగా జీవించాలనుకున్నాను. కానీ ఇవన్నీ నా హృదయాన్ని పట్టుకొని పీడిస్తూ ఉంటే ఇప్పుడు నాకేం కలిగిందంటే అలసట కలుగుతుంది. నేను మూలుగుచు అలసిపోతున్నాను. ఇక నెమ్మదే నేను చూడకుండా నా జీవితాన్ని ముగించుకుంటున్నానేమో, అలాంటి ఆలోచన నాకు కలుగుతుందయ్యా అంటాడండి దావీదు. ఒకవేళ దావీదు చెప్పినట్లుగా ఏంటి, నెమ్మది లేకుండా బాధ అలుముకుందేమో, కష్టం, నష్టం, కన్నీరు, శోధన, ఇబ్బందులు, ఇక్కట్లు, ఒకవేళ ఇవన్నీ నిన్ను చుట్టుముట్టేసి నీ కుటుంబంలో నీకు నెమ్మది లేకుండా చేస్తున్నాయేమో నాకు తెలియదండి. ఒక దైవ సేవకుడిగా నేను మీతో చెబుతున్నానండి, బహుశా దావీదును అలుముకొని నెమ్మది లేకుండా చేసినట్లుగా నీ కుటుంబాన్ని కూడా అలాంటి అనుభవాలలో నుంచి నేను తీసుకొని వెళుతున్నాయేమో ఈ బాధలు, ఈ కన్నీరు, ఈ కష్టాలు నాకు తెలియదండి. బహుశా నీకు కలిగిన శ్రమ కావచ్చు, నీకు కలిగిన ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, నువ్వు చేస్తున్న ఉద్యోగంలో ఆటంకాలు కావచ్చు, నువ్వు చేస్తున్న చేతి పనుల ఆటంకాలు కావచ్చు, నువ్వు ఎదుర్కొంటున్న వ్యాపారంలో ఎదుర్కొంటున్న ఆ ఇబ్బందులు కావచ్చు, వీటన్నిటిని తలంచుకొని పగలంతా తిరుగుతున్నావండి. సాయంత్రం ఇంటికి వచ్చేలోపు అవన్నీ నీ మనసులో చేరి కృంగదీస్తున్నాయి, కృంగదీస్తున్నాయి. దావీదు కూడా అదే అంటాడు, ఇవన్నీ నా హృదయంను కృంగదీస్తూ ఉండగా నేను రాత్రిలో నా పడక మీద నేను పడుకుంటే నా కన్నీళ్ళన్నీ నా పరుపును తడిపేస్తున్నాయి. ఎందుకు దావీదు, నీ కన్నీళ్ళు నీ పరుపును ఎందుకు తడుపుతున్నాయంటే నేను ఎదుర్కొంటున్న సమస్యలు అలాంటివయ్యా. ఇవన్నీ నా హృదయంలో చేరి నెమ్మది లేకుండా చేస్తున్నందువలన నా హృదయంలో కన్నీరు వస్తుంది. బహుశా అలాంటి అనుభవాలు చాలామందికి ఉన్నాయండి. ఒక సేవకుడిగా నేను చెప్పాలనుకున్న మాట ఏంటంటే, ఈ జనవరి 1వ తేదీ నుండి బహుశా ఈ క్షణం వరకు ఏవి నీ హృదయంలో నిలిచిపోయి, ఏవి నీ హృదయాన్ని కృంగదీస్తూ, ఒకవేళ పగలు బాగా తిరుగుతున్నా రాత్రి ఇంటికి వచ్చేలోపు నీకు నిద్ర పట్టకుండా చేస్తున్నాయేమో.
నిద్ర లేకుండా చేస్తున్నాయేమో. ఎన్ని రాత్రులు నిద్రపోకుండా కన్నీరు కార్చిన రోజులు లేవంటారు. బాధ కలుగుతున్నందువలన, సమస్య కలుగుతున్నందువలన, ఆటంకాలు ఎదుర్కొంటున్నందువలన, అవమానాలు నీ ముంగిట నిలబడినందువలన ఎన్ని రాత్రులు కన్నీరు కార్చావు. నీ కన్నీరు ఎన్ని రాత్రులు నీ పరుపును తడిపిందో నాకు తెలియదండి. ఎన్ని రాత్రులు నీ కన్నీళ్లతో నీ పరుపును తడుపుకుంటూ వచ్చావో నాకు తెలియదండి. ఎందుకని? వాటన్నిటి వలన అలసిపోయావు, వాటన్నిటి వలన మూలుగుతున్నావు, వాటన్నిటి వలన ఏమి చేయాలో అర్థం కాక అలాగే సతికిలబడి రాత్రంతా కన్నీరు కారుస్తున్నావు. నా తల్లిదండ్రులారా, ఈ మాటలు వింటున్న సర్వ సమాజమా, భయపడవలసిన అక్కరలేదు. ఏ శ్రమ నిన్ను కన్నీరు పెట్టేటట్లుగా చేసిందో, ఏ బాధ నీ కన్నీళ్లకు కారణమైందో, ఏ సమస్య నీకు నెమ్మది లేకుండా చేస్తూ వచ్చిందో నాకు తెలియదండి. రాత్రి వరకు ఒకవేళ ఏ కన్నీరు కార్చుచు ఈ ఉదయకాలమున లేచి ఈ నా దేవుని మాటలు వింటున్నావో నీతో నా ప్రభు చెబుతూ ఉన్నారు. రాత్రి వరకు ఎన్నో నెలలు, ఎన్నో దినాలు, ఎన్నో సంవత్సరాలు నీవు బాధపడుతూ నెమ్మది లేకుండా అలసిపోయిన నీ హృదయాన్ని గమనించిన దేవుడు నీతో చెప్పకనే చెబుతూ ఉన్నారు, ఇక మీదట నీకు నెమ్మది లేకుండా చేస్తున్న ప్రతి ఆటంకాలన్నిటిని నేను తీసివేయబోతూ ఉన్నాను. మీ దుఃఖానికి కారణమైన ప్రతి ఆటంకాలన్నింటిని కొట్టివేయబోతూ ఉన్నాను. మీరు అలసిపోకుండా ఇక నెమ్మదికరంగా బ్రతకబోతూ ఉన్నారు. ఏ నెమ్మదిని పొందుకోవాలని అలసిపోయావో, ఏ నెమ్మదిని చూడాలని ఆరాటపడుతూ అడుగులు వేస్తూ ఆశ నిరాశగా మారిపోయి ఒకవేళ కన్నీరు కారుస్తున్నావేమో, భయపడవలసిన అవసరం లేదు. నేను ప్రకటించే యేసు నీకు నెమ్మదిని కలగ చేయబోతూ ఉన్నాడు. నేను ప్రకటించే యేసు నీవు నెమ్మదికరంగా ఉండేటట్లుగా ఇక మీదట అలసిపోయే అనుభవాలు నీ కుటుంబంలో లేకుండా దేవుడు కార్యం జరిగించబోతూ ఉన్నాడండి. ఇప్పటి వరకు నెమ్మది కావాలని పరుగులు తీసి అలసిపోయావా? బాధలు తొలగిపోవాలని, సమస్యలు తొలగిపోవాలని, కష్టాలు తొలగిపోవాలని అలసిపోయావా? అలసిపోయి సమస్యలు సొక్కిపోయావా? భయపడగాకండి. ఈ ఉదయకాల సమయంలోనే నీ ఎదుట నిలబడిన ఆటంకాలన్నింటినీ అణచివేసి నా దేవుడు ఈ ఉదయకాల సమయంలో నీ జీవితమునకు నెమ్మదిని కలగ చేయబోతూ ఉన్నారు. నీ ఆశను నెరవేర్చబోతూ ఉన్నారు. నీవు తృప్తికరంగా జీవించేటట్లుగా నీ కుటుంబానికి నా దేవుడు నెమ్మదిని కలగ చేయబోతూ ఉన్నారు. నీవు సంతోషకరంగా సమాధానకరంగా బ్రతుకున్నట్లుగాను నా దేవుడు ఒక అద్భుతమైన కార్యమును జరిగించబోతూ ఉన్నారు. నీకు నెమ్మది కలగబోతూ ఉంది, నెమ్మది కలగబోతూ ఉంది. ఇక మీదట నీవు అలసిపోకుండానట్లుగాను అలసిపోయిన నీ ప్రాణమునకు అలసిపోయిన నీ జీవితమునకు, అలసిపోయిన నీ కుటుంబానికి నా దేవుడు నెమ్మదిని కలగ చేయబోతూ ఉన్నాడు, నెమ్మదిని దయచేయబోతూ ఉన్నాడు. నెమ్మదితో ఈ దినమంతా నువ్వు సాగి వెళ్ళుదువుగాక. నీవు అలసిపోకుండా నీకు నీ కుటుంబానికి, నీకు కలిగిన సమస్తమునకు నా దేవుడు నెమ్మదిని దయచేయబోతూ ఉన్నాడు. ఓ సేవకుడిగా నా ముగింపు మాటలుగా నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నానండి. ఈ దినమంతా నా దేవుడు మీ ఆశను నెరవేర్చి నిశ్చయముగా నా దేవుడు మీ కుటుంబాలన్నిటికీ నెమ్మదిని కలగ చేయబోతూ ఉన్నాడు. ఇక రాత్రిపూట నీవు బాధపడి, రాత్రిపూట నీకు కలుగుతున్న బాధలన్నింటిని తలంచుకొని ఒకవేళ కన్నీరు కారుస్తున్నావేమో దావీదు కార్చినట్లుగా, ఇక మీదట ఆ కంట కన్నీరు లేకుండా నా దేవుడు తుడిచివేసి నీ జీవితముకు నెమ్మదిని కలగచేసి నీవు ఆనందకరంగా సాగి వెళ్ళినట్లు మీ కుటుంబాలన్నిటికీ నా ప్రభు నెమ్మదిని కలగచేయునుగాక. నీకు నీ పిల్లలకు నెమ్మది కలుగునుగాక. నీకు నీ భార్యకు నెమ్మది కలుగునుగాక. నీవు చేస్తున్న ఉద్యోగంలో నీ పైన అధికారులకు నీకు నెమ్మది కలుగునుగాక. నిశ్చయముగా నా దేవుడు నీ కుటుంబంలో నీవు ఏ చోట నిలబడినా అలసిపోకున్నట్లుగా నా దేవుడు మీ కుటుంబాలన్నిటికీ నెమ్మదిని దయచేయునుగాక. తల్ల వంచున చిన్న ప్రార్థన. ఆశ్చర్యకరుడా, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. మీరంతైనా సర్వశక్తి కలిగిన దేవుడు. ఈ విధంగా మరొక దినములో మేము చేరి ఈ ఉదయకాల సమయంలో మరొక్కసారి నీ మాటలు వినేదానికి, నీ సన్నిధిలో ప్రార్థన చేసుకునేదానికి మీరు కృపను దయచేసారు. అందును బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం నాయన. అలసిపోయి ఉన్నారేమో గడిచిన దినాలు, సొమ్మసిల్లి పోయారేమో గడిచిన దినాలు, వారి ఆశను మీరు తృప్తి పరచబోతున్నందుకే మీకు స్తోత్రం నాయన. ఇక మీదట అలసిపోకుండా బిడ్డలకు నెమ్మదిని కలగచేయండి. ఎక్కడ ఎప్పుడు అలసట లేకుండా ప్రతి కుటుంబంలో నెమ్మదితో మీరు నింపబోతున్నందుకే మీకు స్తోత్రం. ప్రతి బాధ తొలగిపోయి నెమ్మది కలుగునుగాక. ప్రతి శ్రమ తొలగిపోయి నెమ్మది కలుగునుగాక నాయన. ప్రతి ఆటంకాలు తొలగిపోయి నెమ్మది కలుగునుగాక నాయన. ఈ మాటలు వింటున్న ప్రతి కుటుంబానికి అలసట లేకుండా ప్రతి విషయములో వారి కోరికను నెరవేర్చి వారి కుటుంబాలకు నెమ్మదిని మీరు కలగచేసి ఘనమైన నామమునకు మహిమ తెచ్చుకోమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. ప్రభు ఈ దినమంతా మీకు తోడే ఉండి మీరు ఎక్కడ అలసిపోకుండా మీ కుటుంబాలన్నిటికీ బాధలు, కష్టాలు, కన్నీళ్ళన్నింటినీ తీసివేసి నా దేవుడు నెమ్మదితో మిమ్మల్ని నింపునుగాక. మీ కుటుంబాలన్నిటికీ నెమ్మది కలుగునుగాక.